మంచులో తడిసిన పారిస్ నగరం, డిసెంబరు చలిలో దాగున్న కథనం.
కథనం.
పారిస్ నగరపు మాయావి విసిరెను ఓవల, కాలాన్ని వెనక్కి తిప్పెను ఎలా
ఎలా ఎలా ఎలా
ఎలా ఎలా ఎలా. పురాతన వస్తువుల మ్యూజియంలోన దొరికింది ఓ వందేళ్ల నాటి చిత్రం.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. మీ అందరి సమక్షంలో మా మనవరాలు గొప్ప బుక్ రాయటం, అలాగనే ఆమె Miss Teen Asia Global Award పొందటం నాకు ఎంతో గర్వంగా, ఎంతో సంతోషంగా ఉన్నది.
వెతకగా దొరికింది ఓ రహస్యపు గడియారం, దాని గుండెలో దాగుంది క్రోనల్ ప్రిజం.
ఇప్పుడు అవ్యుక్త గారు పద్నాలుగేళ్ల ప్రాయంలోనే Telangana ఆడబిడ్డ, Telangana మట్టి బిడ్డ, అమెరికాలో నైన్త్ క్లాస్ చదువుకుంటూ ఒక పారిస్ నగరాన్ని ఈ పుస్తకాన్ని రాయడం ఒక Telangana ప్రతిభ.
ఇయర్స్లో పుస్తకం రాయడం అంటే she gifted, you are blessed. పిల్లలు పిల్లలు చేసే పనే మనకు సంతోషం అనిపిస్తుంది. ఇంకొకటి, వాళ్ళ తాతగారు చెప్పినప్పుడు రెండు విషయాలు నాకు నచ్చినాయి. తాతగారు ఆ అమ్మాయిని నీకు ఏం కావాలన్నప్పుడు పుస్తకాలు కావాలన్నది. గ్రేట్.
చేసే ఇంద్రజాలం కళ్ళారా చూసారు.
షో మధ్యలో మెరిసెను ఓ కెమెరా ఫ్లాష్, బంధించెను ఆ క్షణం అదే ఆ ఫోటో.
భార్యను
శంకర్బాబు మనవరాలు చిరంజీవి అవ్యుక్త చాలా చిన్న వయసులో, పద్నాలుగు ఏళ్ళ వయసు వయసులోనే అమెరికాలో స్థిరపడి ఇవాళ ఒక పర్షియన్ వానిషర్ అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. చాలా గొప్ప విషయం.
అందరికీ నమస్కారం. ఈ చిన్నతనంలో పుస్తకం రాయించి ఇంత పెద్ద ఆశీస్సులు అందరితో తీసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది.
వయసులో ఒక విజన్ కలిగి ముందుకు సాగుతున్నటువంటి మనవరాలు కలిగి ఉండడం నిజంగా తాతకు చాలా ఆనందకరమైన విషయం.
చరిత్రను మార్చేందుకు బాల్డ్విన్ సిద్ధమాయను. కానీ ప్రిజం పని చేయాలంటే కావాలి ఓ ఆఖరి ముక్క.
భవిష్యత్తు పిల్లలు తెచ్చిన ఉంగరమే ఈ ముక్క. జాకా ఉంగరాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. కానీ స్వార్థాన్ని వదిలి త్యాగానికి సిద్ధపడ్డాడు.
ఒక పుస్తకాన్ని రాయటం అంటే చాలా ధైర్యం ఉండాలి. అందుకే ధైర్యం ఉన్న వాళ్ళే విజయాలు సాధించగలుగుతారు. భయం ఉన్న వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఓడిపోతారు.
ఉద్దేశించడమే కాకుండా తమ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తూ ఈ పుస్తకావిష్కరణ ఇచ్చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మళ్ళీ భవిష్యత్తులోకి వారి వారి ఇంటికి సరిచేసెను కాలాన్ని చివరికి.
వర్తమానాన్ని వచ్చరు వీరు, కలలా కరిగింది ఆగతం. ఏమి జరిగిందో గుర్తులేదులే, కానీ గుండెలో ఏదో తీయని భారం.
వదిలి వెళ్ళలేని జ్ఞాపకంలా నీడలా వెంటాడే ఆ మాయవి జాడ.
ఇదే మన అవ్యుక్తగల్ల వ్రాసిన పారిస్ నగరపు మాయావి కథనం. మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తూ, తాత, అమ్మమ్మ,
తాత, తాతయ్య,
నానమ్మ,
మీ అందరి ఆశీస్సులు మా మనవరాలికి ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓపికగా విన్నందుకు మీ అందరికీ
మా ధన్యవాదాలు.